నిన్నటి దినము మదనపల్లెలో వైఎస్ఆర్సిపి స్థానిక నాయకులు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారి పైన మరియు రెడ్డి గారిని మిథున్ రెడ్డి గారిని షాజహాన్ బాషా గారు విమర్శించినారు అన్న దాని మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారు క్యారెక్టర్ అసోసియేషన్కు పాల్పడడం పైగా సామాజిక వర్గాల పేరు పెట్టి మాట్లాడడం చాలా విచారించదగినటువంటి విషయం వీరెవరికీ తెలియదు ఈ రోజు ఏదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనారిటీలకు మదనపల్లిలో కిరీటం పెడతా ఉన్నాడు పెద్ద సీట్ వేస్తా ఉన్నారు అని చెప్పి వీళ్ళు చెబుతున్నారు వీళ్ళకి చరిత్ర ఇక్కడి నుండి తెలుసు కానీ గతంలో నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా మదనపల్లి మున్సిపాలిటీలో యాహ్యాలి అనే వ్యక్తికి మున్సిపల్ వైస్ చైర్మన్ ఇచ్చినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది అదేవిధంగా రాటకొండ రెడ్డప్ప నాయుడు గారు కుమారుడు రాజశేఖర్ గారు మున్సిపల్ చైర్మన్గా ఉండి వైస్ చైర్మన్గా ముజీబ్ హుసేర్ గారు చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది మున్సిపల్ వైస్ చైర్మన్ స్థాయికి ఎదిగినటువంటి మైనారిటీలను తిరిగి ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చిన దానికి ఎంతో చరిత్ర ఉంది ఆ రోజు రామచంద్రారెడ్డి గారు రాజకీయ చిత్రపటంలో కూడా లేరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండినే రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే రాజకీయాల్లోకి వచ్చారు అంతకుముందు ఇక్కడ మదనపల్లి మున్సిపాలిటీలో మైనారిటీలో రాజకీయంగా ఉన్నారు దానిని మీరు విస్మరిస్తున్నారు ఈ రోజే మైనార్టీలేమి కొత్తగా రామచంద్రారెడ్డి పెట్టింది కాదు ఈ విధంగా వైస్ చైర్మన్ స్థాయి ఉన్నటువంటి మైనార్టీల్ని ముజీబ్ హుసేన్ గారు కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నేను కూడా ఉన్నాను షమీం అస్లాం గారు ముజీబ్ హుస్సేన్ గారు గట్టిగా పట్టుబట్టి అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుకుంటాను ఇక్కడికి మదనపల్లిలో హార్స్లీ హిల్స్కి ఆంధ్రప్రదేశ్ అబ్జర్వర్ గా ఉన్నటువంటి గులాం నబీ ఆజాద్ గారు అక్కడ బస చేస్తే ఒక అర్ధరాత్రి సమయంలో మేమందరము ఇక్కడ మైనార్టీలు ఎక్కువ ఉన్నారని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు ఏమీ వాళ్ళకి స్టాటిస్టిక్స్ సబ్మిట్ చేసి ముజీబ్ హుసేన్ గారి నాయకత్వం కింద ఆ రోజు సబ్మిట్ చేస్తే రాజశేఖర్ రెడ్డి గారు పట్టుబట్టి నరేష్ కుమార్ రెడ్డికి టికెట్ ఇవ్వాలన్నా కూడా ఖచ్చితంగా దాన్ని కాదని అప్పట్లో గులాం నబీ ఆజాద్ గారు మదనపల్లిని మైనారిటీకి ఇవ్వడం జరిగింది అంటే పిసిసి అధ్యక్షుడిని కూడా కాదని గులాం నబీ ఆజాద్ గారు ఇక్కడ మైనారిటీకి ఇవ్వడం జరిగింది ఇది చరిత్ర మైనారిటీలకు చేసే చరిత్రలో ఆ రోజేమీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేరు పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది దుర్తరాష్ట్ర కౌకి ఆయనతో కలిసి ఆయనతో రాజకీయంగా నష్టపోయినటువంటి ఇక్కడ చరిత్ర ఎంతో మందికి ఉంది మొట్టమొదట తమ్మలపల్లికి చెందిన సిపి సుబ్బిరెడ్డి ఆయన కోసం అనేక కటౌట్లు వేసి మదనపల్లిలో ఎమ్మెల్యే టికెట్ కావాలని భంగపడి ఈ రోజు ఆయన ఏ విధంగా నష్టపోయాడో రాజకీయంగా అందరికీ తెలుసు అదేవిధంగా అడవిలోపల్లి గోపాల్రెడ్డి గారు కాంగ్రెస్ కష్టపడి పెద్దిరెడ్డి రామచంద్ర యాడ్ కంటే తిరిగి ఈ రోజు కానికుండా చేశారు తిప్పారెడ్డి గారు ఆయన ఆయన ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉన్నా టికెట్ ఇవ్వకుండా ఆయన ఎలగనే కూడా ధృతరాష్ట్ర ఆయన రాజకీయ భవిష్యత్తు దెబ్బతీసింది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తర్వాత నరేష్ కుమార్ రెడ్డి గారు వంతు వచ్చింది నరేష్ కుమార్ రెడ్డి గారిని కూడా రాజకీయంగా ఎలగనే కూడా చేసి పార్టీలు మారేటట్టుగా చేసి తిరిగి ఆయన రాజకీయ భవిష్యత్తు సమాధి కట్టింది కూడా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నారు అదేవిధంగా ముజీబ్ హుస్సేన్ గారు ఈరోజు రాజకీయంగా పతనమైనారంటే దానికి కూడా కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేను చెప్పేది వాస్తవాలు ఈరోజు ఇంతమంది ఆయన దృకాష్ట్ర కవిలో నలిగిపోయారు ఇప్పుడు నిస్సార్ అహ్మద్ వంతు వచ్చింది నిస్సార్ గారు మీరు ఎన్నికలలో ఓడిన తర్వాత మిమ్మల్ని పలకరించే పరిస్థితి ఉండదు మీరు చరిత్ర తెలుసుకోవాలి మీరు నిజంగానే ఆయన చెప్పినట్టుగా వైట్ పేపర్ లాంటి వాళ్ళు కొత్తగా వచ్చారు మీ మాటల సందర్భంలో మీరు చెప్పారు ఈ రాజకీయాలు ఇంత నిజంగా ఉంటాయని ఒక వ్యక్తి చెప్పాడు ప్రముఖ వ్యక్తి రాజకీయాలంటే నీతి పతనమైన చోట మొదలయ్యేదే రాజకీయం మరి అటువంటి రాజకీయాల్లో వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ మూడు అందరూ పూసుకోవాల్సిందే వాస్తవాలు తెలుసుకోవాలి నిజానికి మైనారిటీలకు ఏదైనా మేలు చేసిందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రంజాన్ తోఫా ఇచ్చాం మౌదులకు ఇమాములకు మొట్టమొదట డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి జీతాలు ఇచ్చింది అదే విధంగా కబరస్థాన్ కు మసీదులకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి మసీదులకు రంగులు వేసుకోవడానికి డబ్బులు ఇచ్చినటువంటి పార్టీ మైనార్టీలకు పార్టీ తెలుగుదేశం పార్టీ ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి ఈరోజు మేము ఏదో చేస్తామని చెప్పి కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తామని చెప్పారు మైనార్టీలకు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు మేము ప్రశ్నిస్తున్నాం మైనారిటీ మహిళలకు సమాన హక్కులు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా పార్టీ పైన విషయం చెప్పారు మీరు బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడ కూడా మత కలహాలు జరగలేదు మత కలహాలు ఏదైనా కారణం ఉంటే కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నాయి తప్ప బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మత కలహాలు జరగడం లేదు ఇంకా ఒకటి మీరు బాగా గుర్తు తెచ్చుకోవాలా మైనార్టీ సోదరులంతా ఎవరా ముజిబుర్ రహమాన్ ఆయన చెప్తున్నాడు ఆయన చెవులో చెప్పినట్లు ఇలా రేపు పొద్దున్నే బీజేపీ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే హక్కులన్నీ కాలు రాస్తానని కాదు మైనారిటీ హక్కులు రక్షించేది తెలుగుదేశం పార్టీ గారు అక్తర్ అహ్మద్ గారు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కావడానికి కారణం అక్తర్ అహ్మద్ గారు గుర్తుపెట్టుకోవాలి ఆయన సహకారంతోనే మదనపల్లి మున్సిపాలిటీ ఫస్ట్ టైం కైవసం చేసుకుంది మరి ఆయన కుమారుడు ఈ రోజు ఈ విధంగా మాట్లాడడం ఇంత ఫైర్గా మాట్లాడడం ఇప్పుడే చూస్తున్నా గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏ రోజు మాట్లాడలేదు ఆ విధంగా కాబట్టి మీరందరూ కూడా దయచేసి మైనార్టీ సోదరులు గమనించాల షాజహాన్ బాషా గారు వచ్చిన తర్వాతనే వక్త్ బోర్డు ఆస్తులు ఆయన కాపాడాడు దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు కి ఇచ్చినటువంటి వర్క్ బోర్డు ఆస్తులు కూడా ఆయన నయానో భయానో తిరిగి స్వాధీనం చేసుకుని ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఆయన పోగు చేసినాడంటే మైనార్టీలకి అది ఒక పెద్ద అసెట్ ఈ విధమైనటువంటి వాస్తవాలను తెలుసుకుని మైనార్టీ సోదరులంతా కూడా తెలుసుకోవాలి ఇంకా ఇంకా